Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza Lane, Hyderabad.
Bigg Boss season 7 ఉల్టా పుల్టా అనే కాన్సెప్ట్తో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఎవరూ ఊహించని విధంగా కొత్త కొత్త పద్ధతులతో, కొత్త కొత్త విధానాలతో ఈ గేమ్ షోని నడిపించారు బిగ్ బాస్. ఏ సీజన్లో లేని విధంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీతో ఒకేసారి ఐదుగురిని లోపలికి పంపాడు బిగ్ బాస్. ఇక ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ప్రతి సీజన్లో టాప్ 5 కంటెస్టెంట్స్ ఉంటే ఈ సీజన్లో ఆరుగురున్నారు. దీంతో ఎవరు ఎలిమినేట్ అవుతారా అనుకుంటున్న తరుణంలో అందరూ ఊహించినట్లుగానే అంబటి అర్జున్ ఎలిమినేట్ అయ్యారు. మరి అంబటి అర్జున్ ప్రస్థానం ఏంటి, అండ్ లవ్‌స్టోరీ ఏంటి ఒకసారి చూద్దాం. అంబటి అర్జున్ బుల్లితెర ప్రేక్షకులకు ఈయన బాగా సుపరిచితుడు. ఈయనకు ఫ్యాన్స్ కూడా చాలా ఎక్కువ. అగ్నిసాక్షి సీరియల్తో ప్రతి ఒక్కరికి దగ్గరయ్యాడు అర్జున్. ముందుగా సినిమాలు చేసినప్పటికీ ఆశించినంత విజయాలు రాకపోవడంతో అర్జున్ తన అడుగులు సీరియల్స్ వైపుకు వేశాడు. ఇలా ఇప్పుడు అందరి ఇళ్లలో ఒక్కడైపోయాడు. విజయవాడలో జన్మించిన అర్జున్ ఎంఎస్సి వరకు చదువుకున్నాడు. అర్జున్ పూర్తి పేరు అంబటి నాగార్జున. అందరూ ఆయన్ను అర్జున్ అర్జున్ అని పిలవడంతో అర్జున్గా గుర్తుండిపోయాడు అందరికీ. ఇక స్క్రీన్ నేమ్ కూడా అర్జున్ అనే పెట్టుకున్నాడు. ఎంఎస్సీ చేసిన అర్జున్ చెన్నై, హైదరాబాద్లోని చాలా కంపెనీల్లో సాఫ్ట్వేర్గా పనిచేశాడు. ఇక అసలు విషయానికి వస్తే అర్జున్ నాన్న, పెదనాన్న ఇద్దరు సినిమా డిస్ట్రిబ్యూటర్స్. ఈ నేపథ్యంలోనే అర్జున్కి సినిమాల మీద ఆసక్తి ఏర్పడింది. చిన్నప్పటి నుంచి నటన అంటే చాలా ఇష్టం అర్జున్కి. దీంతో సాఫ్ట్వేర్ కొలువు వదిలేసి సినిమాల్లోకి వచ్చారు. తండ్రి, పెద్దనాన్న ఇద్దరూ వద్దని వారించినా ఉద్యోగం మానేసొచ్చాడు అర్జున్. అలా మొదట సినిమాల్లో నటించారు. అయితే అంత మంచి క్యారెక్టర్లు రాలేదు అర్జున్కి. ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీలో ఉన్న తన స్నేహితుడు కాస్ట్యూమ్ డిజైనర్ ద్వారా పరిచయాలు పెంచుకున్న అర్జున్ విలన్గా అరంగేట్రం చేశారు. గోపీచంద్ నటించిన సౌఖ్యం సినిమాలో విలన్గా చేశారు. ఈ తర్వాత హీరోగా కూడా కొన్ని సినిమాలు చేసినప్పటికీ పెద్దగా హిట్ కాలేదు. దీంతో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చాడు అర్జున్.
స్టార్ మాలో వచ్చే అగ్నిసాక్షిలో మెయిన్ లీడ్ చేసిన అర్జున్ అప్పటి నుంచి ప్రేక్షకుల మదిని దోచుకున్నాడు. ఎంతో మంది ఫ్యాన్స్ ను సంపాదించుకున్నాడు. ఆ తర్వాత దేవతా సీరియల్లో కూడా నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు అర్జున్. ఇక ఇప్పుడు బిగ్ బాస్ 7లో వైల్డ్ కార్డ్ ఎంట్రీతో హౌస్ లోకి వచ్చాడు. ఇక అర్జున్ ఆస్తుల వివరాలకు వస్తే ఆయనకు 3 నుంచి 4 కోట్ల వరకు ఉంది. ఆయనకు బిజినెస్ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అట. ఇక అర్జున్ లవ్‌స్టోరీ విషయానికి వస్తే ఆయన పెళ్లి చేసుకుంది ఎవరినో కాదు, ఆఫీస్లో తన హెచ్ఆర్ మేనేజర్నే. హైదరాబాద్లో తను ఒక కంపెనీలో పనిచేస్తున్న టైంలో తన హెచ్ఆర్ని ప్రేమించాడు అర్జున్. అలా 2019లో సురేఖను పెళ్లి చేసుకున్నాడు. మా టీవీలో వచ్చిన ఇస్మార్ట్ జోడీలో కూడా వీళ్ళ పేరు పార్టిసిపేట్ చేసింది. అర్జున్ భార్య ఇప్పుడు ప్రెగ్నెంట్. కానీ బిగ్ బాస్లో ఎక్కడా తను ఆ సింప్లిసిటీ కార్డు వాడుకోలేదు. ఫ్యామిలీ వీక్లో ఆమె ఇంట్లోకి వచ్చినప్పుడే హౌస్ మేట్స్కి కూడా సురేఖ ప్రెగ్నెంట్ అని తెలిసి అందరూ షాక్ అయ్యారు. ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా హౌస్లోకి వచ్చిన అర్జున్ తన ఆట తీరుతో అదరగొట్టేశాడు. ఎంతో మంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెంచుకున్నాడు. కండబలంతో, తెలివితో, ఎన్నో టాస్క్లతో తనదైన శైలిలో ఆడాడు అర్జున్. టాప్ 6 వరకు వచ్చాడు. ఇక ఇప్పుడు హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యాడు. ఇక ఇప్పటి నుంచి అర్జున్ కెరీర్ ఇంకా మలుపు తిరగాలని, మంచి పాత్రలతో ప్రేక్షకుల ముందుకు రావాలని కోరుకుందాం. All the best Arjun Ambati.